సాయి మహారాజ్ భాషణామృత మధురిమలు. శ్రీ సాయి మహారాజ్ మధుర భాషణాలు మన అంతరంగాల్లోకి చొచ్చుకొని పోయి మనలో సత్పరివర్తన తెస్తాయి. మనలను, మనలోని ఆలోచనలను సత్మార్గంలో ప్రభావితం చేస్తాయి. బాబా దివ్య వాక్కులు మన ఆలోచన పరిధిని విస్తృతం చేస్తాయి. మనకై మనం ఏర్పరచుకున్న, విధించుకున్న చట్రాల నుండి బయటపడేసి స్వేచ్ఛనిస్తాయి. మనల్ని మనం లోతుగా విశ్లేషించుకునేటట్లు చేస్తాయి. మనలోని భావాలను, ఆలోచనలను, ఆలోచన విధానాన్ని ప్రశ్నిస్తాయి. మూఢాలోచనలకు మూలాధారమైన మనలోని అజ్ఞానం యొక్క కూకటి వ్రేళ్లను పెకిలిస్తాయి. మన భావజాలపు ఇజాల వెనుక నిజాన్ని వెలికి తీస్తాయి. ఆ అహంకారపు దొంతర్ల మాటున నానాటికి పెరుగుతున్న వికృత భావాల్ని శాసిస్తాయి. మనం ఆనందంగా ఎలా జీవించవచ్చో నేర్పిస్తాయి. ఆ ఆనందమయ జీవితానికి అడ్డుపడుతున్న అవరోధాలను తొలగిస్తాయి. సాయి మహారాజ్ భాషణామృత మధురిమలు నిస్సారంగా ఉన్న మనలో నూతనోత్తేజాన్ని, మన జీవితాల్లో మాధుర్యాన్ని నింపుతాయి.